స్టార్ట్ అయింది. అటుపక్క స్టార్ట్ అయింది చూడండి. సోదరులారా, ఇలా మీరు ప్రాక్టీస్ అనేవి ప్రాపర్గా చేయకపోతే చాలామందికి పూతలు రాలే, ఇంకా మీకే వచ్చినాయి బాగా. ఇవి కూడా మీకే బాగా వచ్చింది. ఇంకా వేరే వాళ్ళకి ఇన్ని పూతలు పడలేదు.
ఇంకా రాలా అనేవా?
మన క్లయింట్స్కి ఎవరికి పూతలు ఇంకా రాలా, కొంచెం కొంచెం వచ్చినాయి, నీకే ఎక్కువ వచ్చినాయి. కాకపోతే స్లోలీ స్లోలీ వస్తుంది, కొంచెం వేడి ఎక్కువ ఉందిగా, టెంపరేచర్ ఎక్కువ ఉందిగా. ప్లస్ అదే కాకుండా నువ్వు కొంచెం బాగా కేర్ తీసుకున్నావు కాబట్టి కొంచెం పర్ఫెక్ట్గా పడ్డాయి. అంటే స్టెప్ బై స్టెప్ వస్తున్నాయి చూడండి. ఇది సెకండ్ స్టెప్, ఇది స్టార్ట్ అయినాయిగా.
ఇప్పుడు స్టార్ట్ అవుతాను.
స్టార్ట్ అయినాయి. ఇదంతా స్టార్ట్ అయింది ఇట్లా.
బ్యూటిఫుల్ ఫ్లవరింగ్ సోదరులారా, after well fertigations, well spray, well management practices. ఇది తీయలేదా?
ఎత్తేద్దా ఇదంతా.
తీసేయండి.
ఆ పక్క నుంచి వదిలేసాను.
బ్యూటిఫుల్ ఫ్లవరింగ్ సోదరులారా, ఆఫ్టర్ 10 డేసా? 10 డేస్ ఇది మొత్తం
అదే పువ్వు ఎత్తిందా?
ఆఫ్టర్ 10 డేస్. జాస్తి కావాలి వాటర్.
ఇంకా ఈ సైడ్ స్టార్ట్ కల.
వస్తుంది వస్తుంది, స్టెప్ బై స్టెప్. పూతలు 3 టైమ్స్ వస్తాయి. ఒకసారి మిస్ అయినా ఇంకోసారి అట్లా 2-3 టైమ్స్. జస్ట్ స్టార్ట్ అయ్యి చూడండి, జస్ట్ స్టార్ట్ అయింది చూడండి. ఇదిగో చూడండి, స్టార్ట్ అవుతుంది చూడండి.
చూడు, ఈ సెట్ కమ్మనే ఉంది.
ఎనర్జీ లేదు దీనికి, ఫుడ్ జాస్తి లేదబ్బా.
హలో. పూడ్సా.
అమేజింగ్ ఫ్లవరింగ్ సోదరులారా, చూడండి. ఈ విధంగా ఫ్లవరింగ్ అనేది మనకి సెట్టింగ్ కావాలి. స్టార్ట్ అయింది కరెక్ట్.
ఇప్పుడు దాకా స్టార్ట్ అయిపోతుంది.
ఇది స్టార్ట్ అయింది బాగా. చూడండి సోదరులారా, అమేజింగ్. ఇదిగోండి స్టార్. స్టార్ చూసారా? స్టార్ చూసారా?
తెలుసు, తెలుసు. ఇది కూడా తెలుసు ఒకటి.
వస్తుంది. సో అమేజింగ్ సోదరులారా, nice nice flowering is happening. చాలా బాగుంది సోదరులారా, చూడండి. స్టార్ట్. ఈ బాగానే ఇటు రండి, ఇటు రండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
తెలుసు, తెలుసు.
బాగున్నాయి ఇక్కడ.
అట్లా కూడా పెడితే పూసులు కొట్టేసి అది మరి 50 పెట్టినాను. వచ్చింది పూసులు.
బాగా వచ్చింది.
ఇది మరి ఎత్తాలి అన్ని చెట్లు.
చాలా బాగుంది ఇది. ఈ బ్రాంచ్కి ఇప్పుడే స్టార్ట్ అయింది. అంటే స్టెప్ బై స్టెప్ అవుతుంది. ఇది ఫస్ట్ స్టెప్ ఇది.
ఈ పక్క రెండోది.
ఇది అవుతుంది. ఇది ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది చూడండి. కొంచెం వాటర్ ఇస్తూ ఉండండి బాగా. వాటర్ ఇస్తుంటే దీనికి స్టార్ట్ అయింది.
ఇది ఇప్పుడు స్టార్ట్ అయ్యి.
అవును, నేను అనుకోవటం నీకు 2 to 3 times అయిద్ది ఫ్లవరింగ్.
ఇదంతా గమనే ఉంది. ఇట్లా అయితే శుద్ధంగా పెరిగేస్తా.
తీగ తీగ అట్ట తీగ. తీయచ్చు, కట్ చేయండి అంతే, లాగొద్దు అట్లా.
ఇట్లా అదే చెప్పాను.
కట్ చేయండి అంతే, లాగొద్దు.
అట్లా నడిపోదా. ఈడంగా సరిగ్గా పువ్వు ఎత్తల.
ఇక్కడ అయింది రండి, ఇక్కడ అయింది బాగా. ఇది ఇది పర్లేదు. ఇక్కడ బాగైందన్నమాట, ఇవి బాగైనాయి.
ఈ రౌండింగ్ ఏదో వచ్చి
ఇంకేమున్నాయి మన దగ్గర ఫర్టిలైజర్స్?
మందులా చూపించండి.
చూపిస్తాను. ఇక్కడ బాగైంది, ఇక్కడ ఇది బాగైంది చూసారా?
అప్పుడు పై రాలా, కింద మాత్రమే వచ్చింది. ఇదిలో రాలా సిడి. ఇది రెండో టైంలో వచ్చినట్లుంది.
ఎస్, ఫస్ట్ సెకండ్ థర్డ్ అట్లా వస్తాయి. ఒకసారి రావు నీకు, స్టెప్ బై స్టెప్. ఫస్ట్ ఇటు వచ్చినాయి, కింద వచ్చినాయా? ఫస్ట్ అటు వచ్చినాయి, ఇటు వచ్చినాయా?
ఏమే
ఫస్ట్ పోతే ఇటు వచ్చిందా అటు వచ్చిందా?
పువ్వా?
ఫస్ట్ చెట్టుకి
ఫస్ట్ ఈ పక్క
అటు వచ్చిందా? తర్వాత అంతా ఒకసారి రాలా. త్రిప్స్కి ఎన్నిసార్లు కొట్టారు?
చిప్స్కి పుట్టిగా మూడు సెకండ్లు కొట్టిండేమో.
3 టైమ్స్ కొట్టారా? 2 టైమ్స్ కొట్టారా?
3 టైం
3 టైమ్స్ కొట్టారా?
కొట్టేసిండేమో.
ఫర్టిలైజర్ ఏమి ఇచ్చారు
ఏదో నీళ్ళు ట్రిప్పులతో వచ్చావు 2 టైం 3 టైము.
డ్రిప్లో? ఏమి ఇచ్చారు?
దాని మూటలు పెట్టింటా చూస్తూ.
కాడకి వస్తుంది బాగానే. కాడకే వస్తుంది బాగా. కాడకే అవుతుంది, బాగుంది. ఇట్లా రావాలి, ఇట్లా ఈ విధంగా కావాలి, ఇట్లా బాగా రావాలి.
ఇది రెండుదా పెన్ను, ఇది ఫోర్ ఆన్.
నాలుగు వస్తాయి.
నాలుగు వచ్చినావా?
ఇదే జాస్తి. ఇది వచ్చి ఎన్ని రోజులు? 20 10 డేస్ అయిందా?
ఎప్పుడు నీళ్ళు వచ్చా?
ఇవి వచ్చి 15 డేసా?
10 దినాలు అవు ఇప్పుడు తెలిసి.
10. చూడు, త్రిప్స్ ఉంది ఇక్కడ, చూడండి, ఇక్కడ త్రిప్స్ ఉంది.
తెలుసు తెలుసు.
ఇంకా ఉందా మందు అది?
అది అయిపోయి తిప్పి లేపుచ్చి మన నాటు కొట్టాలని.
వస్తుంది చూడండి.
తెలుసు చూడు, ఇది కూడా తెలుసు.
వస్తుంది, ఏం పర్లే, కూల్.
ఇది కూడా తెలుసు.
చూసారా? చూసారా?
తెలుసు తెలుసు.
చూడండి చూడండి, ఇది చూడండి స్టార్.
తెలుసు ఇప్పుడు. అది నక్కకుండా మందు కొట్టాలి ఇప్పుడు.
అవును.
కొంచెం వచ్చి నక్కడా అంతే. ఆ పక్క కొంచెం సుమారుగా తెలిసి, ఈ పక్క రాంగ రాంగ ఇంకా ఎత్తల.
ఇక్కడ బాగా వచ్చింది. ఇక్కడ కొన్ని ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
అంటే ఎన్ని రోజులు మొత్తం?
ఎత్తరాలు కొట్టా, ఎత్తరాలు కొట్టి నెల అయిపోయా.
నెల అయింది. సో నెలకి ఈ విధంగా పూతలు పడ్డాయి అనమాట.
ఓ నెల అయిపోయా ఎత్తరాలు కొట్టి. నీళ్ళు ఉడిసి పోయిన నెల, ఈ నెల 10వ తేదీ ఉడిసింది నీళ్ళు. ఈ పొద్దు ఎంత, 30, 29?
29.
10వ తేదీ ఉడిసింది నీళ్ళు.
పూత చాలా బాగానే పడుతుంది. కాకపోతే ఏంటంటే మనకి 2 సార్లు వచ్చుద్ది. 2 సార్లు కానీ 3 సార్లు కానీ వచ్చుద్ది.
ఇప్పుడు ఇట్లా గిల్లితేదో వచ్చి అసలు వాళ్ళు ఇదే అడిగాను నేను.
అది చేయాలి మీరు. అది చేస్తాను.
లేపటి నుంచి గిల్లాను ఇది.
చేయండి.
ఇట్లా
కానీ పూత బాగానే వచ్చిందమ్మా, చాలా బాగా వచ్చింది.
ఇట్లా నీట్గా వచ్చే శుద్ధంగా ఎత్తిస్తామా, లేదు ఇలే కట్ చేస్తా.
తీయండి.
ఇంతలే సలా ఏ పత్తా ఎత్తాలి నాన్న అడిగితే.
జస్ట్ మీరు ఇక్కడ కట్ చేయండి చాలు. ఇక్కడ ఉంది చూడండి, ఇది కట్ చేస్తే చాలు, నీకు పూతలు 2 టైమ్స్ వస్తుంది.
అద్దా అడిగేది.
ఒక్క 1 టైం రాదు. కొన్ని చెట్లు బాగా వచ్చింది, కొన్ని చెట్లు చాలా బాగా వచ్చింది. ఇక్కడ బాగానే వచ్చింది.
వాన వచ్చి 10వ తేదీ నీళ్ళు ఉడిచింది నాడ, 11వ తేదీ లైట్గా వాన వచ్చా.
అదేలేండి,
లైట్గా.
ఇది బాగా వచ్చింది చూడండి.
ఇది ఒక సుమారుగా వచ్చింది. నిన్న అదో ట్రిప్స్కు మర్చికో మందు కొడుతుంది.
కొట్టాలి మీరు త్రిప్స్, లేకపోతే ఇక్కడ మనకి ఏంటంటే దీన్ని నాకుద్ది అనమాట. నాకితే మనకి ప్రాబ్లం అయింది.
అది నాకేసు ఇట్లాది నాకేసు నిసిదే కొడితే.
అవును, ఏం మందు కొట్టారు?
నిన్న ఏదో నేను ఏదో కొట్టిసిపోయా అప్పుడు వచ్చి తెల్ల నాకు అది పేరు ఇంగ్లీష్ తెలాలి.
ఉందా డబ్బా? ఉందా
డబ్బా? ఉందమ్మా, ఎత్తిన వచ్చాను ఉంటే ఎత్తిన వస్తా ఉంటే.
చూడండి ఒకసారి, చూడండి సోదరులారా, అద్భుతమైన ఫ్లవరింగ్, ఫ్లవరింగ్ బాగుపడ్డది. సో ఇది రైట్ టైం. త్రిప్స్ కాకుండా సకింగ్ పెస్ట్ కానీ చూయింగ్ ఏదైనా పెస్ట్ ఉంటే కూడా మనం ప్రాపర్గా చేసుకోవాలి. Nice, good flower setting. So ఈ విధంగా పడాలి సోదరులారా, ఫ్లవరింగ్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇట్లా పడితేనే ఇంకా వచ్చుద్ది. సో ఇలా వస్తే దిగుబడులు ఎందుకు రాదు చెప్పండి, వస్తాయి, 100% వస్తాయి.
అమేజింగ్ సూపర్.
ఈ డబ్బా.
అద్భుతం.
పౌడర్ కలసి కొట్టి.
త్రిప్స్కే. ఓకే, పెట్టరు.
ఒక్కొక్క సెట్ వేస్తాను, ఒక్కొక్క సెట్ వేస్తాను.
వస్తాను.
బుడిద వస్తాను. దీని మేర అన్నిట్లు రావాలా.
ఈ స్టార్ ఉంది చూడండి, ఈ స్టార్ నుంచి వస్తాం ప్రతిదీ మీకు. స్టార్ ఎక్కడంటే ఇట్లా ఇదిగో చూడండి, ఈ స్టార్ ఉంది చూడండి, స్టార్ ఇది ఇక్కడ నుంచి వస్తూ ఉంటుంది చూడండి.
చూడు, తెలిసి.
చూసారా? ఇట్లా స్టార్ చూడండి ఇది.
తెలుసు.
ఇప్పుడు వస్తుంది త్రిప్స్ లైట్గా, లైట్గా త్రిప్స్ వస్తుంది ఆల్రెడీ చూడండి ఇక్కడ.
తెలుసు తెలుసు. అయితే నిన్న పొద్దువాడు ఇవాళ కొడితే ఇంకెన్ని దినాలు కొట్టాలా?
చూడండి.
తెలుసు.
చూడండి, ఆకు అనేది షేప్ మారింది. సో ఇది ఉంటే ఏంటంటే ఈ మొగ్గ అనేది బయటికి ఈజీగా ఉంటుంది.
నూకదు.
ఇది చూడండి, ఇది చూడండి ఎట్లా వస్తుంది చూడండి, ఇట్లా వస్తాయి అనమాట. ఇంకా
చూడు, ఇది కూడా తెలుసు.
ఇక్కడ వస్తుంది చూసారుగా.
ఈ తండ్రులందరూ రావాలి కదా.
వస్తుంది వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఇటు వస్తూ ఉంటుంది చూడండి.
తెలుసు తెలుసు.
ఇది వస్తుంది చూడండి, అది కూడా దీనికి వస్తుంది. దీనికి వచ్చింది కదా, ఇదిగో వచ్చింది దీనికి. అట్లా వస్తూ ఉంటుంది.
నీళ్ళు ఎనిమిది దినాలు డైలీ ఉడుస్తామా? డైలీ 2-2 గంటలు ఉడుస్తా.
సో మనకేంటంటే పూతలు అనేవి ఒక్కసారి రాకపోవచ్చు, ఒకసారి రావచ్చు. బట్ కాకపోతే ఏంటంటే 2 టైమ్స్ 3 టైమ్స్ రావచ్చు. ఇటు రండి, ఇది చూడండి.
మీరు అన్నారు కదా కాండానికి ఇది. చూడండి వచ్చినాయి. చూసారా? ప్రతి కాండానికి వస్తున్నాయి ఇంకా. ఇది చూడండి. అన్ని కాండానికి వచ్చినాయి, అన్ని స్టెమ్కి, బ్రాంచ్కి. సో ఇవి వస్తున్నాయి ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఇవన్నీ. ఇవి కట్ చేయండి వీలైనంత. ఈ చిన్న బేబీని ఏంటంటే
ఇదంతా ఎంత కొట్టేశాను.
కట్ చేయండి, అట్లా పేకొద్దులే, కట్ చేయండి.
చెప్పాను నేను ఇట్లా.
ఆ.